అక్బర్ గారు చెప్పింది లాజికల్గా చాలా బాగుంది, ప్రాక్టికల్గా వచ్చేసరికి చాలా ఇబ్బందులు అవుతాయి. ప్రాక్టికల్గా ఇప్పుడు ఏ స్కీము ప్రారంభించినా సరే దానికి కొన్ని కొన్ని నియమ నిబంధనలు పెడతారు, వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండాలని చెప్పి. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి పేదవాళ్ళు ధనవంతులు అవుతారు, ధనవంతులు పేదవాళ్ళుగా చూపెడతారు. ఇది వాస్తవం. అందువలన ఇప్పుడు ఏదన్నా సరే అఖిలపక్షంగా కూర్చుని, ఇప్పటికిప్పుడు స్పాంటేనియస్గా అనుకునే కంటే అఖిలపక్షంగా కూర్చుని ఆల్రెడీ ఇప్పుడు వారు చెప్పిన నిబంధనలు లేవనేది కాదు అధ్యక్ష. అక్బర్ గారు చెప్పినవి అన్నీ కూడా 100% ఆయన whatever suggestions he made, every suggestion is in the rules. But violating rules, some uneligible persons are getting loans and other benefits. That is there. So how to correct that? We need a comprehensive discussion. For that, better to call a all parties meeting for that purpose. Why? Because already I have been receiving several phone calls from the students who have been staying in overseas. So for this kind of whatever pensions, whatever overseas pensions, scholarships the government made earlier, promises made, వాటి అవి అందక వితౌట్ గెటింగ్ that. అందులో ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందులో సరే ఇక్కడ ఒక కారు ఉండేవాడు ఉండొచ్చు, లేకపోతే రెండు మోటార్ సైకిళ్ళు ఉండేవాళ్ళు ఉండొచ్చు, కానీ వాస్తవంగా అంత చదవగలిగినంత శక్తి అయితే ఉండదు వాళ్ళకి. ఏదో బెనిఫిట్ వాళ్ళకి వచ్చింది, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అందులో ఎస్టీస్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకని దీన్ని how to segregate that, how to make sure that eligible persons get whatever kind help this government render, how to get the eligible persons అనేది సీరియస్గా ఆలోచన చేయాలి. I agree with Akbar గారు, but at the same time we should very carefully think over the practical problems also. And regarding this one, anyway this discussion started. నేను I appeal to the government through you. ఎవరు ఎంతమంది ఉన్నారు ఓవర్సీస్లో, ఎవరెవరు ఉన్నారు, రోజు ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష, రోజు. సరే అందరికీ చేస్తారనుకోండి, నాకు కూడా ఎక్కువ మంది చేస్తున్నారు. నాకు పర్టికులర్గా ఎస్టీసు, ఎస్సీలు, బీసీలు ఫీజులు లేని డబ్బులు అందక ఇటు రాలేక అక్కడ ఉండలేక చాలా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అధ్యక్ష. దానిపైన మా శ్రీధర్ బాబు గారు ఈ అంశాలపైన ఎక్కువ వారు ఓవర్సీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీరే ఎక్కువ చూసేవాళ్ళు. నేను ఫస్ట్ టైం MLA అయినప్పుడు కూడా ఒకళ్ళు మిస్ అయిపోయారు మా కొత్తగూడిపాళ్ళు. మొత్తం మీద అప్పుడే ఒక నేను మీ ద్వారా అప్పుడు మేము ఆ అంశాన్ని రిప్రజెంటేటివ్ తీసుకొచ్చినప్పుడు కమిటీ వేశారు. ఓవర్సీస్లో చనిపోయినా లేకపోతే ఇంకోటైనా వాళ్ళ ఇబ్బందులు పడ్డా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేయని గుర్తుంది నాకు. తర్వాత ultimately the person who was lost was traced because of your good efforts. So అందుకని నేను మీ ద్వారా కోరేది ఏంటంటే, ప్రభుత్వం ఓవర్సీస్లో అదే ఓవర్సీస్ స్కాలర్షిప్ నమ్మి ఉన్న వాళ్ళు ఎవరు, దాదాపు నాకు తెలిసి ఎవరో ఒకళ్ళిద్దరు ఉండి ఉంటారు. అక్బర్ గారు చెప్పినట్టుగా ఎక్కువగా ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడానికి ఈ అంశాన్ని మీరు ఆధారంగా న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.